నమస్తే, నేను మీ శ్రవణ్. ఈరోజు మనం మెయింటెనెన్స్కి సంబంధించి మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి ఒక కీలకమైనటువంటి జడ్జిమెంట్ గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కేసులో, అంటే ఈ పర్టికులర్ కేసులో Family Court గ్రాంట్ చేసినటువంటి దాదాపు 30,000 రూపాయల ఇంటరిమ్ మెయింటెనెన్స్ ఏదైతే ఉందో దాన్ని మద్రాస్ హైకోర్టు రద్దు చేసింది. దానికి కారణం భార్యకు సరిపడా ఆదాయం ఉండడం, ఆమె దగ్గర ఆస్తులు ఉన్నట్టు తేలినటువంటి నేపథ్యంలో హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955 ప్రకారం, అంటే దాంట్లో ఉన్నటువంటి మెయింటెనెన్స్ సంబంధించి సెక్షన్ 24 ప్రకారం సఫిషియంట్ ఇన్కమ్ ఉన్నటువంటి భార్యకు ఎవరైతే ఉంటారో ఆమెకు ఎలాంటి ఇంటరిమ్ మెయింటెనెన్స్ అవసరం లేదు. అంటే ఆర్థికంగా ఆమె ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు, ఆమెకు సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నప్పుడు, ఆమెకు సంబంధించినటువంటి ఆదాయ వనరులు ఉన్నప్పుడు, సో ఇలాంటి ఇంటరిమ్ మెయింటెనెన్స్ అవసరం లేదు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా మద్రాస్ హైకోర్టు వ్యక్తం చేసింది. సో ఈ నేపథ్యంలో Family Court ఆమెకు గ్రాంట్ చేసినటువంటి ఏదైతే 30,000 రూపాయల ఇంటరిమ్ మెయింటెనెన్స్ ఉందో దాన్ని రద్దు చేసింది. కానీ కొడుకుకు మాత్రం 30,000 రూపాయల మెయింటెనెన్స్ చెల్లించాల్సిందే అని, అంతేకాకుండా అతనికి సంబంధించిన ఎడ్యుకేషన్కి సంబంధించి నీట్ కోచింగ్ ఫీజు కోసం దాదాపు 2,70,000 రూపాయలను చెల్లించాల్సిందే అని కూడా మద్రాస్ హైకోర్టు కీలకమైనటువంటి జడ్జ్మెంట్ ఇచ్చింది. సో ఓవరాల్గా ఒకసారి కేసులో ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని ఒకసారి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భార్యాభర్తల మధ్య డిస్ప్యూట్ నేపథ్యంలో ఒక కేసు ఫ్యామిలీ కోర్టుకు చేరింది. సో ఫ్యామిలీ కోర్టులో 30,000 రూపాయల మెయింటెనెన్స్ అవార్డు జరిగింది. సో ఆ అవార్డుని ఛాలెంజ్ చేస్తూ హస్బెండ్ మద్రాస్ హైకోర్టుని ఆశ్రయించాడు. సో హైకోర్టులో అతను ఎలాంటి వాదనలు చేశాడంటే, సో భార్యకు సంబంధించి ఆమె పేరు పైన కొంత ల్యాండ్ ఉంది, అంతేకాకుండా ఆమె ఒక కంపెనీలో డైరెక్టర్గా వర్క్ చేస్తుంది. సో ఒక కంపెనీలో డైరెక్టర్గా ఉన్నటువంటి నేపథ్యంలో ఆమెకు సంవత్సరానికి దాదాపు 15 లక్షల నుంచి 16 లక్షల ఆదాయం డివిడెంట్ల రూపంలో వస్తుంది. సో ఆదాయం ఉంది, ఆమె పేరు పైన కొంత ల్యాండ్ ఉంది, ఆస్తులు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఆమెకు ఇంటరిమ్ మెయింటెనెన్స్ను ఇవ్వద్దంటూ కూడా భర్త కోర్టులో వాదనలు వినిపించాడు. అయితే భార్య కూడా తన ప్రతివాదనలు వినిపించింది. తనకు ఏదైతే డివిడెంట్ల రూపంలో ఏదైతే ఆదాయం వస్తుందో ఆ ఆదాయం మొత్తం కూడా తన కొడుకుకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్కే సరిపోతుంది. సో అంతేకాకుండా తన పేరు మీద ఎలాంటి అంటే తనకు వచ్చేటువంటి ఆదాయానికి సంబంధించి తాను ఎలాంటి వివరాలను ఫ్యామిలీ కోర్టులో దాచలేదు. సో తనకున్నటువంటి ఆస్తులు కానివ్వండి, తనకున్నటువంటి ఆదాయ వనరులు కానివ్వండి, వాటన్నిటి సమాచారాన్ని కూడా ఫ్యామిలీ కోర్టుకు ఇచ్చానని కూడా హైకోర్టులో ఆమె వాదించింది. ఇక్కడ భర్త ఏం చెప్తున్నాడంటే, ఏదైతే ఆమె పేరు పైన ఉన్నటువంటి డివిడెంట్లకు సంబంధించి ఆ డివిడెంట్లను కొంతకాలం పాటు ఆపివేయాలంటూ కూడా ఆమె ఎన్సీఎల్టీలో ఒక పిటిషన్ వేసిందని కూడా అతను వాదించాడు. అంతేకాకుండా ఈ కేసు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఆమె పేరు మీద ఉన్నటువంటి ఒక ప్రాపర్టీని ఆమె ఫాదర్కు కూడా ఆమె ట్రాన్స్ఫర్ చేసింది అనేటువంటి విషయాన్ని అతను కోర్టు ముందు ఉంచాడు. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు అన్నింటినీ కూడా హైకోర్టులో అతను ఉంచాడు. సో ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి మద్రాస్ హైకోర్టు ఆమెకు సంబంధించినటువంటి దాదాపు ఏదైతే ఆదాయ వనరులు అంటే ఆమెకు సంబంధించినటువంటి ఇన్కమ్ ప్రూఫ్స్ ఏదైతే ఉంటాయో, సో స్టేట్మెంట్స్ ఏవైతే ఉంటాయో సో వాటన్నిటిని కూడా పరిశీలించింది. అంతేకాకుండా ఆమె పేరు పైన కొంత భూములు ఉన్నట్టు కూడా గుర్తించింది. సో ఈ నేపథ్యంలో సో ఆమె ఆర్థికంగా ఎవరి మీద కూడా అంటే భర్త మీద ఆధారపడే బతకాలనేటువంటి కాన్సెప్ట్ ఏం లేదు. అంటే ఆమె ఇండిపెండెంట్గా ఆమెకున్నటువంటి ఆదాయ వనరులతో బతకగలదు అని కూడా కోర్టు డిసైడ్ చేసింది. సో హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం ఆమెకు ఇంటరిమ్ మెయింటెనెన్స్ అవసరం లేదని కూడా కోర్టు ఈ సందర్భంగా కూడా ఏదైతే Family Court గ్రాంట్ చేసినటువంటి 30,000 రూపాయల ఇంటరిమ్ మెయింటెనెన్స్ను రద్దు చేసింది. అయితే కొడుకుకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా భర్త ఒక ఫాదర్ స్థానంలో ఉంటాడు కాబట్టి అతను ఖచ్చితంగా కొడుకుకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే. సో అతని నీట్ కోచింగ్ ఫీజు అయ్యేటువంటి ఏదైతే 2 లక్షల పైన ఏదైతే ఫీజు ఉందో సో ఆ ఫీజును కూడా చెల్లించాల్సిందేనని కూడా ఇక్కడ కోర్టు స్పష్టం చేసింది. సో ఓవరాల్గా ఒకసారి ఇలాంటి జడ్జ్మెంట్లు చూస్తే మనకు ఎలాంటి విషయాలు అర్థమవుతాయంటే, సో సఫిషియెంట్గా భార్యకు ఇన్కమ్ ఉన్నప్పుడు సో ఇంటరిమ్ మెయింటెనెన్స్ అనేది భార్య ఒక జీవనాన్ని సాగించడానికి మాత్రమే ఈ ఇంటరిమ్ మెయింటెనెన్స్ అని, అంతేకాకుండా ఇది ఒక ఫైనాన్షియల్ లగ్జరీగా ఆమెకు ఉండదు, ఒక ఫైనాన్షియల్గా ఆమెకు ఒక అడ్వాంటేజ్ ఇచ్చే విధంగా ఇలాంటి ఇంటరిమ్ మెయింటెనెన్స్లు ఉండకూడదు అని కూడా ఈ సందర్భంగా కోర్టు వ్యాఖ్యానించింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కొంతమేర ఇన్కమ్ ఉన్నటువంటి వైఫ్స్ అంటే ఇండిపెండెంట్గా ఆమె పేరు మీద ఆస్తులు ఉండడం కానివ్వండి, ఆమెకు జాబ్ చేస్తుండడం కానివ్వండి, ఆమెకు ఆదాయ వనరులు ఉన్నప్పుడు సో ఇలాంటి ఇంటరిమ్ మెయింటెనెన్స్ కోసం హస్బెండ్స్ పైన ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. ఇలాంటి సందర్భాల్లో ఇంటరిమ్ మెయింటెనెన్స్లు గ్రాంట్ చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు అనేటువంటి విషయం ఈ జడ్జ్మెంట్ ద్వారా అయితే మనకైతే పూర్తిగా అర్థమవుతుంది.